Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, మీకు ఈరోజు వెండి పట్టీలు అంటే వెండికి కావాల్సినవి ఏవున్నా కూడా మనకు వెండి పాత్రలు కానివ్వండి, వెండి పట్టీలు కానివ్వండి, ఇలాంటి వాటిని సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా చేస్తే ఇవి మెరుస్తాయి అనేది నేను చూపించబోతున్నానండి. నార్మల్గా ఈ వెండి పాత్రలు కానివ్వండి, వెండి పట్టీలు కానివ్వండి, అంటే దేవుని పాత్రలు కూడా ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి నానా అవస్థలు పడుతూ ఉంటారు. అంటే పీతాంబరి పౌడర్ కానివ్వండి, లేదంటే లెమన్ జ్యూస్ వాడి కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో మళ్ళీ వెంటనే తొందరగా నల్లబడిపోతుంటాయి. ఒకవేళ పీతాంబరి అలాంటివి వాడితే కనుక తొందరగా నల్లబడిపోతాయండి. సో వీటిని మనం ఒకవేళ క్లీన్ చేసిన తర్వాత చాలా రోజుల వరకు ఇలాగే ఉండాలి అంటే చాలా సింపుల్ రెమెడీ అండి. సో అందరికీ తెలిసిందే, కానీ డిఫరెంట్గా నేను చెప్పబోతున్నాను. అదేంటంటే చింతపండు అండి. చింతపండుని మనం ఒక 1 అవర్ వరకు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత నార్మల్గా ఒక మూకుడు తీసుకోండి. దీంట్లో ఈ కంప్లీట్గా చింతపండు అనేది యాడ్ చేయండి. ఇప్పుడు నార్మల్గా అయితే మనం చింతపండులో నానబెడతాం కదా, సో అదే ప్రొసీజరు, కానీ కొంచెం డిఫరెంట్గా మనకు అంటే చాలా రోజుల వరకు తెల్లగా ఉండాలి, నల్లబడిపోవద్దు. సో అందుకని చెప్పేసి నేను కంప్లీట్ క్లీన్గా అయిపోతుందండి ఈ ప్రొసీజర్ ద్వారా. చాలా బాగా మెరుస్తాయి. మీకు కొత్త పట్టీలు తీసుకుంటే ఎలా అవుతాయో అలా అవుతాయండి. మరి ఎలా అనేది నేను చూపిస్తాను. ఈ పట్టీలను మనం చింతపండులో ఒక 1 అవర్ వరకు నానబెట్టాలండి. సో ఒక 1 అవర్ నానిన తర్వాత మరి ఏం చేయాలి అనేది నేను చూపిస్తాను మీకు. పట్టీలను నార్మల్గా మనం నానబెట్టాం కదండి, 1 అవర్ నానిన తర్వాత ఒకసారి చూద్దాము ఎలా అయింది అనేది. ఆల్మోస్ట్ పోయిందండి, మనకు 90% పోయింది. బట్ దీన్ని ఏంటంటే డైరెక్ట్ ఇలాగే మనం వాష్ చేయకుండా ఈ చింతపండును మనం పొయ్యి మీద పెట్టేసి ఈ గిన్నెను కొంచెం బాయిల్ చేద్దాము. బాగా మరిగించాలండి, అంటే కొంచెం బాగా ఉడికించాలి దీన్ని. ఉడికించిన తర్వాత ఏమవుతుందంటే ఆ వేడికి ఇంకా ఎక్సెస్ మురికి ఏదైతే ఉంటుందో ఆ మురికి అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుందండి. అంటే మనం నార్మల్గా బ్రష్ పట్టి రాయడము అలాంటివి ఏది లేకుండా మనకి బాయిల్తోనే దాదాపుగా వెళ్ళిపోతుంది. ఒక 1 అవర్ నానబెట్టడమే మన పని అండి. ఇది మాత్రం ఒక 5-10 మినిట్స్ అయితే మనకు సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. మీరు ఒకవేళ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా ఈ ప్రొసీజర్ చేసుకోవచ్చు. ఇలా వెండి పాత్రలు, మీరు సిల్వర్ పాత్రలు ఏవైనా చేయొచ్చండి.
వెండి, రాగి, ఇత్తడి ఇంకా ఏదైనా మీరు క్లీన్ చేసుకోవచ్చు దీంతో. ఇంకా సరిపోతుందండి, ఒక 5 మినిట్స్ అంతే. నేను స్టవ్ ఇంకా ఆపేస్తున్నాను. ఇప్పుడు వీటిని తీసి చల్లనీళ్ళలో వేద్దామండి. చల్లనీళ్ళలో వేసేసుకొని నార్మల్గా మనం వాష్ చేసుకుందాం. చూసారు కదా, ఇనుప పట్టీల్లా ఉండేవండి స్టార్టింగ్లో. ఇప్పుడు చూడండి, అసలు నేను ఎలాంటి వాష్ కూడా చేయలేదు. సో కంప్లీట్ అంటే నార్మల్గా వాష్ చేసిన తర్వాత చూసారు కదా ఎలా అయ్యాయి అనేది. మా ఏరియా, ఇప్పుడు మేము ఉంటున్న ఏరియా అయితే చాలా పొల్యూషన్ అండి. అంటే వెంటనే ఒకవేళ సిల్వర్ పట్టీలు వేసినా నార్మల్గా ఇత్తడి, కాపర్ ఎలాంటివి ఉన్నా కూడా తొందరగా రస్ట్ ఫామ్ అయిపోతుంది, తొందరగా నల్లబడిపోతాయండి. సో నేను ఎప్పుడూ రెగ్యులర్గా ఇదే ప్రొసీజర్ యూజ్ చేస్తాను. సో వెంటనే మనకు టైం కూడా పట్టదు, నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా తొందరగా క్లీన్ అయిపోతుందండి, తెల్లగా అయిపోతాయి పట్టీలు కూడా. చూసారు కదా. సో మనకు రుద్దాల్సిన పని కూడా లేదండి, జస్ట్ బాయిల్ చేసుకుంటే, నానబెట్టి బాయిల్ చేసుకుంటే దానికి ఉన్న రస్ట్ అంతా పోతుంది, తెల్లగా అయిపోతుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మనకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.